తత్వానికి ఎలాంటి వస్త్రాలు లేకుండా, అలంకరణ లేకుండా ఉండేటటువంటి దేవాది దేవుడు, రుద్రస్వరూప దేవుడు, కాలాతీతుడైనటువంటి భైరవుని ఆరాధన చేయడము చాలా సులువైన తేలికైన విధానం. కేవలం ఆయనకు కావాల్సింది ఏమి అంటే సింధూరం, నల్ల మినప్పప్పుతో తయారు చేసినటువంటి వడలు. ఈ వడలు ఒక 19 వడలను తీసుకుని వెళ్ళి ఆ స్వామివారి యొక్క మెడలో వేసి ఆ స్వామివారి యొక్క పాదాలకు సింధూరాన్ని మనం లేపనం చేయడం ద్వారా ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా ప్రతి బహుళాష్టమి, శుద్ధాష్టమి నాడు, బహుళాష్టమిని మనం కాలాష్టమి అంటాము. ఈ యొక్క 12 కాలాష్టమిల తర్వాత కాలభైరవాష్టమి వస్తుంది. ఈ కాలాష్టమి నాడు అంటే బహుళాష్టమి నాడు, అమావాస్యకు ముందు వచ్చేటటువంటి అష్టమి నాడు మనము కాలభైరవ హోమం చేయడం ద్వారా ఎలాంటి దారుణమైనటువంటి కష్ట కాలం ఉన్నా, ఇబ్బందులున్నా కూడా పోయే అవకాశం ఉంటుంది. ఈ కాలభైరవ హోమంలో ప్రధానంగా ఉపయోగించేటటువంటి పదార్థాలు ఆవు నెయ్యితో పాటుగా త్రిమధువులు ఉపయోగిస్తారు. త్రిమధువులతో పాటుగా నల్లావాలు, తెల్లావాలు, ఆవ నూనె ఇలాంటి ద్రవ్యాలు స్వామివారికి ప్రధానంగా చాలా ఇష్టమైనవి. అలాగే ఆరోగ్య సంబంధించిన విధానంలో భైరవుని యొక్క అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వాలి అంటే ఉమ్మెత్త కాయలు, ఉమ్మెత్త సమిదలు, ఉమ్మెత్త వేరు, ఉమ్మెత్త పువ్వులు ఇలాంటి పండ్లను మనము ఆజ్యంలో కలిపి ఆ యొక్క ఆహుతులు వేయడం ద్వారా దారుణమైనటువంటి రోగాలన్నీ కూడా పోయే అవకాశం.